మంథని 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 మంథనికి సంబంధించిన పుష్కర సరస్వతి అంతర్వాహిని పుష్కరాలకు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు సమీక్ష నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి మంథని బీఆర్ఎస్ నియోజకవర్గ నేత పుట్టా మధు సమస్యలు పట్టించుకుంటలేరు అని మాట్లాడింది. మనం సింపుల్ గా మాట్లాడదాం. ఆయన మాట్లాడుతూ గతంలో తెలంగాణ కేసీఆర్ ఆధ్వర్యంలో కేసీఆర్ తోటి తెలంగాణ సరస్వతి పుష్కరాలు చేసిన అద్భుతంగా చేసామన్నారు. అసలు పుట్టా మధు సరస్వతి అంతర్వాహిని పుష్కరాలను పుట్టించిందే నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో మంత్రి శ్రీధర్ బాబు గారు. మంథని నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉండాలి, ఇక్కడ గోదావరి మానేరు కలిసి ప్రాణహిత కలిసి సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది, ఈ చరిత్ర ప్రపంచానికి చాటి చెప్పాలని ఆనాడు 2013లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారి సూచన మేరకే అంతర్వాహిని సరస్వతి పుష్కరాలు ప్రారంభం కావడం జరిగింది. అప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్న పుట్ట మధు అప్పుడు ప్రజారాజ్యం అని, ఎన్టీపీపీ అని, తెలుగుదేశం అని తిరుగుతా ఉన్నాడు. అప్పటికి ఈయనకు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీకి సంబంధమే లేదు, ఆ పార్టీలో ఈయన ఇంకా జైనే కాలేదు. ఈయన ఇప్పుడు పోయి గొప్పలు మాట్లాడుతా ఉన్నాడు. ఇకపోతే రెండో అంశం, 2013 వరకు ఈయనకు ఉద్యమం తెలియదు, ఈయన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తే కాదు. అప్పుడు కూడా మంత్రి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి రాష్ట్ర స్థాయిలో మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి చొరవతోటే కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరగడం జరిగింది. 15వ తారీఖు నుండి సరస్వతి అంతర్వాహిని పుష్కరాలు నడుస్తున్న క్రమంలో ఇప్పటికే పలుమార్లు దాదాపుగా 4 మార్లు కాళేశ్వరం ప్రాంతానికి విజిట్ చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు అంతర్వాహిని సరస్వతి పుష్కరాలకు సంబంధించి రివ్యూలు చేయడం జరిగింది. ఒక్క సరస్వతి అంతర్వాహిని పుష్కరాలకు సంబంధించి దాదాపు 100 కోట్ల రూపాయలను కాళేశ్వరం ప్రాంతానికి వెచ్చించి కాళేశ్వరంలో అధునాతన రోడ్ల నిర్మాణం చేయడం జరుగుతా ఉంది. 10 సంవత్సరాల కాలం పాటు నువ్వు ఈ ప్రభుత్వం ఉన్నా కానీ కాళేశ్వరానికి 10 సంవత్సరాలలో ఎన్ని కోట్లు నిధులిచ్చారో లెక్కలు తీద్దామా? నువ్వు 10 సంవత్సరాలు ఇచ్చిన నిధుల కన్నా ఈ ఒక్క సంవత్సరమే మంత్రి శ్రీధర్ బాబు గారు అంతకన్నా ఎక్కువ నిధులు కాళేశ్వరానికి ఇవ్వడం జరిగింది. ఓవైపు కాళేశ్వరం పనులు జరుగుతా ఉన్నాయి, కాళేశ్వరం మీద ఎప్పటికప్పుడు రివ్యూలు జరుగుతా ఉన్నాయి. మంత్రి శ్రీధర్ బాబు గారు మంత్రి నియోజకవర్గ ప్రాంతమైన కాళేశ్వరం ప్రాణహిత నదికి గోదావరి ప్రాణహిత నది కలిసి సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తుందని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా కానీ విని ఎరగని రీతిలో మంథని సరస్వతి పుష్కరాలను ఈ ప్రపంచానికి తెలియజెప్పే పనులు చేస్తా ఉన్నారు.